మేము వెల్దుర్తి ముస్లిం మైనార్టీస్ అందరం కూడా శ్యాంబాబు గారి విజయం కోసం ప్రతి ఇండ్లు తిరిగి ప్రతి ఓటు అందరికీ వేయాలని, తెలుగుదేశం పార్టీకి వేయాలని
ఆయన గెలిపించాలని.
ఆయన గెలిపించుకోవాలని.
ప్రతి ఒక్కరూ ఇంటి ఇంటి ఇండ్లు తిరిగి ప్రతి ఒక్కరితో ఓటు తెలుగుదేశానికి వేయాలని అందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా భారీ మెజార్టీతో కే శ్యాంబాబు గారిని గెలిపించుకోవాలని, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యే గారి శ్యాంబాబు గారికి ఒక ఓటు వేసి అతి భారీ రావాలని వెల్దుర్తి మండలం అంతా అని మేము కోరుకుంటున్నాము. ముస్లిం మైనార్టీస్ అందరూ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై శ్యాంబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం.
తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి.